విశ్వదర్పణంకి స్వాగతం. మీకు ఈ కథను అందిస్తున్నది వెంకట ఉత్తర. ఆ బోళాశంకరుని కంటే సులభంగా అనుగ్రహించే దైవం ఎవరున్నారు? కుల జాతి వివక్ష లేకుండా, యోగ్యతల ప్రసక్తి లేకుండా కేవలం భక్తి చేతనే ముక్తి పొందిన వారందరూ ఈ పుణ్యభూమిలో ఉన్నారు. ఈ కార్తీక మాసంలో అటువంటి మహాభక్తులైన నాయనార్ల కథలను మీకు అందించాలని నా ఆశ. వారిలో మారుని కథను ఈరోజు విందాం. శివభక్తులకు అన్న, వస్త్ర, ధన పానీయాలను దానం చేయడం కంటే శివునికి ప్రీతి కలిగించేది ఇంకేమీ లేదు. పూర్వము కనిష్ఠికాపురం అనే పట్టణంలో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర కులస్తులంతా తమ తమ ధర్మాలను పాటిస్తూ శివభక్తియుతులై ఉండేవారు. వారిలో మారుడు అనే శూద్రుడు శివభక్తుల పాదసేవ చేస్తూ శివుణ్ణి ప్రసన్నం చేసుకుంటూ ఉండేవాడు. తనకున్న కొద్దిపాటి పొలంలో పండిన ధాన్యం నుండి శివభక్తులకు లేదనకుండా దానం చేసేవాడు. అహమన్నం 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 అహమన్నాదో అహమన్నాదో అహమన్నాదో, నేనే అన్నమును నేనే భుజించువాడను అనే వేదపురుషుని స్వరూప ప్రకటన అతని స్వభావం అయింది. పిల్లలు లేరనే చింత కూడా లేకుండా అతడి భార్యతో కలిసి తన ఈ ధనధాన్య వితరణ కార్యక్రమం చేసేవాడు. అటువంటి భక్తుణ్ణి పరీక్షించాలని పరమేశ్వరునికి సంకల్పం కలిగింది. శివాజ్ఞచే మారభక్తుని సంపద తరిగిపోసాగింది. అతని ఇంట్లోని ధనధాన్యాలు నిండుకోగా క్రమంగా ఇంట్లోని వస్తువులను కుదవబెట్టి కూడా సేవను కొనసాగించాడు. కొన్ని రోజులు అయ్యేసరికి అతని భార్య మెడలోని మంగళసూత్రం తప్ప ఇంకేమీ మిగలలేదు. ఒక వర్షాకాలపు రాత్రివేళ చుట్టూ చిమ్మచీకటి ఆవరించి ఉండగా ఆకలిగా ఉన్న ఒక తాపసి వేషంలో శివుడు మారుని ఇంటికి వచ్చాడు. గుమ్మంలో నిలబడిన అతనిని మారుడు మర్యాదగా లోనికి తీసుకువెళ్ళాడు. ఎంతో ఆశతో నీ వద్ద ఆకలి తీర్చుకోవచ్చని వచ్చాను, ఏమైనా ఉంటే చూడు అని ఆ తాపసి అడుగుతూ ఉంటే మారిన మనసు విలవిలలాడింది. ఇంట్లో ఒక్క మెతుకైనా లేదు. తాపసిని ఒకచోట పడుకోబెట్టి తన గొంతును ఎలాగో పెగుల్చుకొని భార్యతో, ఒక గుప్పెడు అన్నం ఉందా? లేకపోతే చనిపోయేది ఆ అతిథి కాదు, అతని ఆకలి తీర్చలేని నేను అన్నాడు. భార్యకు గుండె గొంతులోనికి వచ్చింది. ఇంట్లో చారెడు ఉప్పు తప్ప అన్నీ నిండుకున్నాయని చెప్పింది. అంతలోనే ఏదో స్ఫురించి, ఒక ఉపాయం ఉంది. మన పొలంలో నిన్ననే వడ్లు చల్లాం. ఈ వర్షానికి అవి పైకి తేలిపోయి ఉండొచ్చు. పెరట్లో పెసలు మొలకెత్తి ఉన్నాయి. నువ్వు వెంటనే పోయి వడ్లు తెస్తే ఇప్పటికి మనం ధన్యులమే అంది. మారిన హృదయం ఆనందంతో నిండింది. భార్యకు మనసులోని కృతజ్ఞతలు చెప్పుకొని పరుగు పరుగున పొలానికి చేరుకుని ఆ వర్షంలోనే తన పొలంలో పైకి తేలి ఒకచోట చేరిన ధాన్యాన్ని బుట్టలోకి ఎత్తాడు.
మట్టి కడిగివేసి గింజలను శుభ్రం చేసి తడిసి ముద్దై ఇల్లు చేరాడు. అప్పటికే అతని భార్య పెసలతో కాస్త ఉప్పును కలిపి కూర తయారు చేసింది. వడ్లను దంచి అన్నం వండింది. కూర అన్నము సిద్ధమయ్యాయి. అతిథిని తీసుకొని రండి అని చెప్పింది. పరమ సంతోషంతో మారుడు తాపసు కోసం చూడగా అతడు కనపడనే లేదు. ఆ చీకటిలోనే మారుడు నలుమూలలా వెతికాడు. ఇంతలోనే ఇల్లంతా ఒక ప్రకాశం నిండిపోయింది. తాపసి పడుకున్న చోట వృషభవాహనారూఢుడైన శివుడు పార్వతితో సహా ప్రత్యక్షమై తన అనుగ్రహ వర్షంలో ముంచెత్తాడు. మారుడు కన్నీటితో శివపాదాలపై పడ్డాడు. అతని భార్య చాలా తెలివైనది. వండిన పదార్థాలని ఆ ఆది దంపతులకు నైవేద్యం పెట్టింది. దేవతలు కూడా పుష్పవర్షం కురిపించారు. దేవదుందుభులు మ్రోగుతుండగా శివుడు వారికి కైవల్యాన్ని ప్రసాదించాడు. ఈ భక్తుణ్ణి నాయనార్లలో ఇళయ్యాన్ కుడిమారర్ అని అంటారు. ఈతని ఆరాధన శ్రావణ మాసంలో మఖా నక్షత్రం ఉన్న రోజు జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ వద్ద ఉంటాను. నమస్తే.